హాయ్ అండి, నా పేరు గంగాద్రి. నేను చిత్తూరు డిస్ట్రిక్ట్ మదనపల్లి నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ థింగ్ డిస్కస్ చేయాలని మీతో ఒక చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటదంటే, వెయిట్ లాసింగ్ గురించి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో ఎలా వెయిట్ లాస్ అవ్వాలి, హెల్తీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా వెయిట్ లాస్ అవ్వాలని చాలామంది ఆలోచిస్తుంటారు అనమాట. సో మన దగ్గర ఒక పెద్ద సొల్యూషన్ అనేది ఉందన్నమాట. ఏంటి ఆ సొల్యూషన్ అంటే ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్ అండి. సో దీంట్లో మనకు C9 కాంబోని ఒక కాంబినేషన్ ఉందన్నమాట. సో దాంట్లో మనకు ఆ కాంబో అన్నప్పుడు గ్రూప్ ఆఫ్ కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. సో దాంట్లో మనకు aloe vera gels, RG plus, Garcinia plus, Forever Light Ultra and finally Forever Fiber. So ఈ ప్రోడక్ట్స్ మనకు కాంబినేషన్లో ఉంటాయన్నమాట, కాంబోలో ఉంటాయి అవి. సో వాటిని మనం యాక్చువల్ అది C9 అంటారు దాన్ని, C9 clean 9 programme అంటారు. ఆ C9ని మనం 9 డేస్లో కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఆ 9 డేస్లో మనం అమేజింగ్ రిజల్ట్ అనేది మనం తీసుకోగలుగుతాం. సో ఎలా యూజ్ చేయాలి అన్నప్పుడు ఇందాక చెప్పినట్టు అలోవెరా జెల్స్ తర్వాత ఆర్జీ ప్లస్ రెండు కలిపి మార్నింగ్ నేను తీసుకున్న పరగడుపుని తీసుకున్నాను. సో మధ్యాహ్నం లంచ్కి before 1 hour, half an hour before Garcinia plus అని చిన్న జెల్స్ వస్తాయి అనమాట, సాఫ్ట్ జెల్స్ ఉంటాయి. సో అవి రెండు తీసుకున్నాను. తర్వాత ఈవినింగ్ 5 ఓ క్లాక్కి ఫర్ ఎవర్ లైట్ అల్ట్రా అనేది ఉందన్నమాట. సో దాన్ని ఒక హాఫ్ స్పూను ఆ 250 ml of వాటర్లో మిక్స్ చేసి నేను కలిపి చెక్ చేసుకొని తాగాను. నైట్ పడుకునేటప్పుడు వచ్చి ఫర్ ఎవర్ ఫైబర్ ఉంది. సో అది ఆ 250 ml of వాటర్లో మిక్స్ చేసి కలిపి తీసుకున్నాను అనమాట. సో ఇదే షెడ్యూల్ ఏదైతే ఉందో 9 డేస్ నేను ఇంప్లిమెంట్ చేశాను అనమాట. సో నేను పర్టికులర్గా ఏ డైట్ ఫాలో అవ్వలేదు, జస్ట్ నాన్ వెజ్కి దూరంగా ఉన్నాను 9 డేస్. ఆ 9 డేస్ నాన్ వెజ్కి దూరంగా ఉన్నాను, స్వీట్స్కి దూరంగా ఉన్నాను, జంక్ ఫుడ్కి దూరంగా ఉన్నాను, మిల్క్ ప్రోడక్ట్స్కి దూరంగా ఉన్నాను అనమాట. సో కాఫీ, టీ, పాలు, పెరుగు ఇలాంటివి తీసుకోకూడదు, మజ్జిగ తీసుకోవచ్చు మనం. సో ఈ విధంగా నేను 9 డేస్ కంప్లీట్ చేశానండి. సో యాక్చువల్ నేను ఈ ప్రోగ్రామ్ ఆగస్ట్ ఈ ఇయరే ఆగస్ట్ 8, ఆగస్ట్ 11th start చేశాను. ఆగస్ట్ 19కి ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. సో నా వెయిట్ దీన్ని వాడకముందు 75.5 కిలోస్ ఉండేవాడిని. సో వాడిన తర్వాత నేను 63.5కి వచ్చాను నేను. సో నా వేస్ట్ ఏదైతే ఉందో అది, నా నడుము ఏదైతే ఉందో అది 36 ఉంది ఇంతకు ముందు, వాడకముందు 36 ఉండింది. సో దాన్ని వాడిన తర్వాత ఏమైందంటే 34కి వచ్చిందనమాట. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. న్యాచురల్గా నా వెయిట్ లాస్ అయ్యాను. సో ఇంత మంచి ప్రోడక్ట్స్ నాకు పరిచయం చేసినటువంటి మా మేడం ముంతాజ్ గారికి, నెక్స్ట్ దాన్ని ఎలా యూస్ చేయాలో చెప్పినటువంటి మన డాక్టర్ ఫక్రుద్దీన్ సార్ గారికి, వాటిని ఇంత బాగా యూస్ చేయడం గురించి సపోర్ట్ ఇచ్చినటువంటి మా మేనేజర్లందరికీ కూడా, నా ఫర్ ఎవర్ కంపెనీకి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.